పశ్చిమ బెంగాల్లో ఈసీ నిర్వహిస్తున్నటువంటి ఎస్ఐఆర్ని వ్యతిరేకిస్తూ అది ఎలాగైనా సరే ఆపడానికి తీవ్ర ప్రయత్నాలు చేసినటువంటి మమతా బేగం అయితే చేతులెత్తేసింది. రెండు రోజుల క్రితం రోడ్ల మీదకొచ్చి ధర్నాలు, రాస్తారోకులు చేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి ఎస్ఐఆర్ నిర్వహిస్తే ఈసీ వాళ్ళు ఒక్కరు కూడా బ్రతకరని మమతా బేగానికి చెందినటువంటి టీఎంసీ మంత్రులు మరికొంతమంది ఎమ్మెల్యేలు బెదిరించారు. ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి అయితే ఏకంగా బీజేపీ పళ్ళు రాలగొడతాం, ఈసీని కూడా కాళ్ళు విరగొడతాం అని మాట్లాడాడు. మరి ఈసీకి ఈ బీజేపీకి ఏంటి సంబంధమో అర్థం కాలేదు. అంటే ఇప్పుడు జాతీయ భావజాలం ఉన్నటువంటి వారందరూ కూడా బీజేపీ లెక్కలు అనమాట. అంటే ఇప్పుడు ఎస్ఐఆర్ నిర్వహిస్తుందంటే దేశం కోసం అని చెప్తుంది ఈసీ. ఎందుకు? దొంగ ఓట్లు, బయట నుండి వచ్చినటువంటి వారి ఓట్లు, చనిపోయినటువంటి వారి ఓట్లు, ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఉన్నటువంటి వారి ఓట్లు, ఒకటి కంటే ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి వారి ఓట్లు, ఇలా రకరకాలుగా ఆ ఓట్లన్నింటినీ ప్రక్షాళన చేస్తూ ఈ ఓట్లలో అంటే పనికిరాని ఈ బోగస్ ఓట్లన్నీ తీసేస్తుందనే ఉద్దేశంతో వీళ్ళందరికీ కూడా జాతీయ భావజాలం ఉంది, అందుకే ఇలా చేస్తున్నారు వీళ్ళు అని వీళ్ళందరూ అనుకుంటారు. జాతీయ భావజాలం ఉంటే బీజేపీ తరపున ఉన్నట్లు అనమాట. ఇప్పుడు టీఎంసీ కావచ్చు, డిఎంకే కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, వీళ్ళందరికీ జాతీయ భావజాలం ఉండదుగా. చివరికి మొన్న వచ్చినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా జాతీయ భావజాలం లేదు. అంటే మనం అనుకున్నాం కేజ్రీవాల్ జాతీయ భావజాలం కలిగినటువంటి వ్యక్తి అని, అతడు కూడా ఫక్తు ఒక కమ్యూనిస్ట్ లాగా మాట్లాడతాడు. కమ్యూనిస్ట్ అంటే ఈ దేశం కోసం అనుకుంటాం, కానీ ఈ దేశ చరిత్రను నాశనం చేసేసి ఈ దేశానికి ఎంత వ్యతిరేకంగా మారాలో అంత వ్యతిరేకంగా మారుతున్నారు. మరి ఈ రోజు ఈ బిఎల్ఓ బిఎల్ఓ అంటే బూత్ లెవెల్ ఆఫీసర్, ఆమె దగ్గరికి వెళ్ళి ఈ వాటర్ లిస్ట్ ఎమ్యూనరేషన్ యొక్క ఫామ్ ఇచ్చాడు. ఈ సెక్యూరిటీని అడ్డగిస్తే మేము నేరుగా ఆవిడకే ఇవ్వాలి, ఆవిడైనా ఇక్కడికి రావాలి, లేదు నేనైనా ఆవిడ దగ్గరికి వెళ్ళాలంటే ఆవిడకి ఇన్ఫార్మ్ చేస్తే ఆవిడే వచ్చింది. అంటే ఒక సీఎం ఒక బిఎల్ఓని రానివ్వలేదు. అంటే తన ఆఫీస్కి బూత్ లెవెల్ ఆఫీసర్లో లేకపోతే ఈసీ రాకూడదు అన్న ఉద్దేశంతో బయట నిలబెట్టేసి ఆవిడే వచ్చి ఆ ఫామ్ను తీసుకొని తర్వాత ఆవిడ ఇప్పుడు ఫిలప్ చేసి నేను పంపిస్తానులే అని చెప్పిందంట. అంటే మన రెండు రోజులు ఎందుకు నిరసనలు తెలపాలి? ఈ నిరసనలు తెలపడానికి ప్రధాన కారణం ఏంటంటే రోహింగ్యాలను ఏదో ఒక విధంగా కాపాడదాం, అలాగే మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా నిరసనలు తెలిపితే మొత్తం ఈసీ భయపడుతోందని, భయపడి వెనక్కి తగ్గుతుందని వీళ్ళు అనుకున్నారు. అంటే డిఎంకే కావచ్చు, ఇప్పుడు డిఎంకే అంతేగా, అక్కడ తమిళనాడులో చేయనివ్వడం లేదు, ఎస్ఐఆర్ మేము సహకరించమంటున్నారు. కానీ అందరూ అంతే, తలంచాల్సిందే. ఈసీకి తలంచకపోతే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి అందరికీ తెలుసు. అందుకని మమతా బేగం ఏం చేసిందంటే చేతులు ఎత్తేసింది. కాకపోతే మేకపోతు గాంభీర్యం అని ఉంటాయి ఎక్కడున్నా.